దర్శకుడు బాపు స్ట్రైట్ మూవీస్తోనే కాదు, రీమేక్స్లోనూ తనదైన గాఢమైన ముద్రను వేశారు. ఆయన దర్శకత్వంలో తెరకెక్కిన తూర్పు వెళ్లే రైలు చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు ఇరవై ఐదవ తేదీ విడుదలైంది. అంటే నేటికి నలభై ఐదేళ్లు పూర్తయింది. ఈ చిత్రానికి మాతృక తమిళంలో భారతీరాజా తీసిన కిళక్కై పోగుం రైల్. తమిళంలో మన తెలుగు నటుడు సుధాకర్ హీరోగా నటిస్తే తమిళమ్మాయి రాధిక హీరోయిన్గా చేసింది. ఈ సినిమా స్వర్ణోత్సవాన్ని చూసింది. దాంతో ఆ మూవీ రైట్స్ తీసుకున్న వి పేర్రాజు తమ త్రివేణి ఆర్ట్ మూవీస్ పతాకం మీద తూర్పు వెళ్లే రైలును బాపు దర్శకత్వంలో నిర్మించారు. తమిళంలో తెలుగువాడైన సుధాకర్ హీరోగా నటిస్తే తెలుగు రీమేక్లో తమిళ హీరో మోహన్ హీరోగా నటించడం విశేషం. తెలుగమ్మాయి జ్యోతి ఈ సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది. కాకరాల, రాళ్లపల్లి ఇందులో చక్కని పాత్రలు పోషించి నటులుగా వారేమిటో నిరూపించుకున్నారు. తూర్పు వెళ్లే రైలు చిత్రం రీమేకే అయినా అందులో తెలుగుదనం అద్ది అలరించారు బాపు. అందుకు ఎంవీఎల్ రాసిన సంభాషణలు కూడా ఒక కారణం అయ్యాయి. ముఖ్యంగా పల్లెటూరి వాతావరణాన్ని తెర మీద అద్భుతంగా చూపించారు సినిమాటోగ్రాఫర్ ఇషాన్ ఆర్య. బాపు గారి ముత్యాల ముగ్గు సినిమాకు ఆయనే కెమెరామెన్. ఈ చిత్రానికి తమిళంలో ఇళయరాజా బాణీలు సమకూర్చితే తెలుగుకు వచ్చేసరికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సంగీతాన్ని అందించారు. అలానే ఆయన గొంతులో జాలువారిన పాటలన్నీ కూడా అద్భుతం. నటీనటుల నటన, సాంకేతిక నిపుణుల పనితనం తూర్పు వెళ్లే రైలు చిత్రాన్ని విజయపథం వైపు నడిపించింది. భారీ విజయాన్ని తెలుగులో అందుకోలేకపోయినా చూసిన ప్రేక్షకులకు సంతృప్తిని కలిగించింది. భావుకుల హృదయాలను ఓలలాడించింది. కవిత్వం అంటే పడి చచ్చిపోయే హీరో ఏదో సాధించాలని నగరానికి వచ్చి పడే అవస్థలు, పల్లెటూరులో అతని ఎడబాటును తట్టుకోలేక సతమతమయ్యే ప్రియురాలు, పల్లెటూరి కట్టుబాట్లు, వాటిని అడ్డం పెట్టుకుని పెత్తందారులు చేసే కుట్రలు, ఇలా సాగే ఈ సినిమా ముగింపులో హీరో హీరోయిన్లు ఆ ఊరిని వదిలి తూర్పు వెళ్లే రైలు ఎక్కేయడం ప్రేక్షకులకు గొప్ప రిలీఫ్నిస్తుంది. ఈ సినిమా యూట్యూబ్లో అందుబాటులోనే ఉంది. సమయం దొరికితే చూసి ఆనందించండి.